హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Amma kitchen. ఈరోజు నేను మన కిచెన్లో టేస్టీ టేస్టీగా బాదం పాలు తయారు చేస్తున్నానండి. పిల్లల్లో జ్ఞాపక శక్తిని పెంచి పిల్లలకి ఎంతో బలాన్ని ఇచ్చే బాదం పాలని టేస్టీగా ఇంట్లోనే ఏ విధంగా తయారు చేసుకోవచ్చో మీరు కూడా చూసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకున్నాను. గిన్నెను ఒకసారి కడిగి తీసుకోండి. కడిగి తీసుకోవడం వల్ల మనకి పాలన్నవి అడుగు పట్టకుండా ఉంటాయి. ఇందులోకి చిక్కటి హాఫ్ లీటర్ పాలను వేసుకుంటున్నాను. స్టవ్ని మీడియంలో పెట్టుకొని పాలని ఒక పొంగు వచ్చేంత వరకు మనం పాలని మరిగించుకోవాలి. నేను ఇక్కడ రెండు గంటల ముందే బాదం పప్పుల్ని నానబెట్టుకున్నానండి. నానిన బాదాముల్ని ఈ విధంగా పైన పొట్టు తీసేసుకొని మిక్సీలోకి వేసుకుంటున్నాను. నేను ఇరవై బాదం పప్పులు తీసుకున్నాను. ఇందులోకి రెండు ఇలాచీలను కూడా వేసుకుంటున్నాను. నేను ఇలాచీ గింజల్ని మాత్రమే వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి రెండు టీ స్పూన్ల వరకు కస్టర్డ్ పౌడర్ వేసుకున్నానండి. పావు కప్పు పాలను వేసుకొని ఇది మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇక్కడ నేను మిక్సీ పట్టేసుకున్నానండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందామండి. ఇక్కడ మనకి పాలన్నవి మరుగుతున్నాయి. ఈ పాలని ఒక మూడు నిమిషాల పాటు స్టవ్ని మీడియంలో పెట్టుకొని మరిగించుకోవాలి. ఈ విధంగా మరుగుతున్న పాలలోకి మనం ముందుగా చేసుకున్న బాదం పేస్టును వేసుకోవాలి. బాదం పేస్టును వేసుకొని ఒక రెండు నిమిషాలు ఈ విధంగా కంటిన్యూగా కలుపుకోవాలండి. మనం ఇందులో కస్టర్డ్ పౌడర్ వేసుకున్నాం కాబట్టి అది ఉండలుగా కట్టుతుంది. ఈ విధంగా కలుపుకోవాలి. ఈ బాదం పేస్ట్ వేసుకున్నాక ఒక ఐదు నిమిషాల పాటు మనం స్టవ్ని మీడియంలో పెట్టుకొని పాలని మరిగించుకోవాలండి. కస్టర్డ్ పౌడర్ వేసుకోవడం వల్ల మనకి పాలు బాదం పాలు అన్నవి టేస్టీగా వస్తాయి. మనం బయట అయితే షాపులలో ఏ విధంగా టేస్ట్తో ఉంటాయో అదే టేస్ట్ మనకి ఇంట్లో వస్తుందండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ విధంగా ఒక ఐదు నిమిషాల పాటు మనం పాలని ఈ విధంగా మధ్యలో మధ్యలో కలుపుకుంటూ మరిగించుకోవాలి. మనం కస్టర్డ్ పౌడర్ వేసుకోవడం వల్ల పాలన్నవి బాదం పాలన్నవి కూడా మనకి చిక్కగా వస్తాయండి. చూడండి, ఇక్కడ ఒక ఐదు నిమిషాల తర్వాత ఇందులోకి ఇప్పుడు నేను షుగర్ని వేసుకుంటున్నాను. పావు కప్పు షుగర్ వేసుకున్నానండి. ఇది మామూలు స్వీట్గా ఉంటుంది. ఇంకా స్వీట్నెస్ కావాలి అనుకుంటే ఇందులోకి ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు షుగర్ని వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా షుగర్ అంతా కరిగేంత వరకు పాలని మనం మరిగించుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి నేను కొద్దిగా ఫుడ్ కలర్ వేసుకుంటున్నానండి. కుంకుమ పువ్వు అయినా వేసుకోవచ్చు ఇందులో. బాదం పాలు అన్నవి కలర్ఫుల్గా కనబడడం కోసమే కేవలం నేను కొద్దిగా కలర్ వేసుకున్నాను. మరొక రెండు నిమిషాలు పాలని మరిగించుకుంటే సరిపోతుంది. చూడండి, పాలన్నవి మనకి మరుగుతున్నాయి. మనకి బాదం పాలు అన్నవి రెడీ అయిపోయాయండి. స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. ఈ బాదం పాలని మనం వేడివేడిగానైనా చల్లగానైనా తీసుకోవచ్చండి. నేనైతే మామూలు చల్లగా చేసుకొని తీసుకుంటున్నాను. కావాలంటే మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్ల చల్లగా కూల్గానైనా తాగొచ్చు. నేను మామూలుగా బయట పెట్టుకొని చల్లగా చేసుకున్నానండి. ఈ విధంగా చల్లగా అయిన పాలని గ్లాసులోకి వేసుకుంటున్నాను. ఇందులోకి సన్నగా తరిగిన బాదం జీడిపప్పులు వేసుకున్నానండి. అంతేనండి, టేస్టీగా మనం ఇంట్లోనే బాదం పాలని ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తాగుతారు ఈ బాదం పాలని. బాదం పాల వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.